పదిహేను రోజుల్లో దొంగల్ని పట్టుకున్న పెబ్బేరు పోలీసులు గ్రామీణ ప్రాంతాల్లోని ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసుకుని మెడలో వేసుకున్న బంగారు గొలుసులు, ఫోన్లని ఎత్తుకు వెళ్లే దొంగల్ని పెబ్బేరు పోలీసులు పట్టుకున్నారు. మంగళవారం సాయంత్రం పెబ్బేరు ఠాణాలో కొత్తకోట సీఐ రాంబాబుతో కలిసి నిర్వహించిన ప్రెస్ మీట్ వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం మంగళవారం ఉదయం పెబ్బేరు ఎస్ఐ తన సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా బైక్పై వచ్చిన ఇద్దరు యువకులు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని ఆపి చెక్ చేయగా వారి వద్ద బంగారు గొలుసులు లభించాయి. వారి గురించి ప్రశ్నించగా సమాధానం సరిగ్గా చెప్పకపోవడంతో వారిని పిఎస్ తీసుకువచ్చి విచారించగా మొత్తం ఐదు మంది మొండి గాంధీ, ఉడతల కృష్ణమూర్తి, గుడిసె ఆదర్శ, అక్కల శ్రావణి, డప్పు నాగమణి కలిసి వివిధ చోట్ల దొంగతనాలు చేసుకుంటున్నామని ఒప్పుకున్నారు. వారి నుంచి మొత్తం ఐదు లక్షల విలువైన ఏడు తులాల బంగారు గొలుసులు, నాలుగు సెల్ ఫోన్లు, ఒక బైకుని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా దొంగల్ని పట్టుకోవడంలో కృషి చేసిన ఎస్ఐ హరిప్రసాద్ రెడ్డి, కానిస్టేబుల్ నరసింహ, వెంకట్రాములు, ఆనందులని డీఎస్పీ వెంకటేశ్వరరావు అభినందించారు.
అందరికీ నమస్కారాలు. తేదీ ఈరోజు ఉదయం ఆరు గంటల సమయంలో కర్నూలు బైపాస్ వద్ద పెబ్బేరు ఎస్ఐ గారు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక మోటార్ సైకిల్పై ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ పేరు వివరాలు అంటే సక్రమంగా చెప్పరు. వాళ్ళను వివరాలు సక్రమంగా చెప్పినందుకు వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర రెండు గొలుసులు దొరుకుతాయి, గోల్డ్ గొలుసులు. అవి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అంటే సరైన సమాధానం చెప్పనందున పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళని విచారిస్తే చె- చెప్తారు కదా. అంతకుముందు సెవెంటీన్త్ ఏప్రిల్ నాడు శ్రీరామనవమి రోజు జనంపల్లి విలేజ్లో ఒక రంగమ్మ అనే ఒక సెవెంటీ ఇయర్స్ లేడీ దగ్గర వాళ్ళు చైన్ స్నాచింగ్ చేసి తీసుకుపోతారు. ఆ చైన్ స్నాచింగ్ చేసి తీసుకుపోయిన గొలుసు అని చెప్తారు.